నమస్కారం మిత్రులారా, నేను DSR తో ఉదయం వార్తలు. మొదటి ముఖ్యాంశాలు. చాలా మందికి పదవీ విరమణ పొడిగింపులు, పదోన్నతులు కూడా, విధి నుండి పదవీ విరమణ చేసిన వారికి కూడా.
ఆర్ఎండ్బి, పంచాయతీరాజ్ శాఖల్లో ఇదే తీరు. పదవుల కోసం కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ప్రయత్నాలు, తమకు అన్యాయం జరుగుతుందని కింది స్థాయి ఉద్యోగులు. ఆర్ఎండ్బి, పంచాయతీరాజ్ శాఖ, ఇరిగేషన్ శాఖల్లో వింత ఒరవడి సాగుతుంది. ప్రభుత్వ ఉద్యోగం పొంది పలు హోదాల్లో ఏండ్ల పాటు పనిచేసి రిటైర్మెంట్ అయిన వారు మళ్లీ అదే పోస్టులో కొనసాగుతున్నారు. అంతేకాదు, పలువురికి ప్రమోషన్లు సైతం లభిస్తున్నాయి. ఉన్నతాధికారుల తీరుపై కింది స్థాయి ఉద్యోగులు, ప్రమోషన్ లిస్టులో ఉన్న వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలా వారిని కొనసాగిస్తూ పోతే భవిష్యత్తులో తమకు ప్రమోషన్లు ఉండవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆర్ఎన్బిలో ఎక్స్టెన్షన్. ఆర్ఎన్బి విభాగంలో ఎస్సీగా పనిచేసిన ఓ అధికారి ఈ ఏడాది ఏప్రిల్లో ఉద్యోగ విరమణ చేశారు. అయితే తర్వాత ఆయనకే ఎక్స్టెన్షన్ ఇచ్చారు. దీంతో ఆ స్థానానికి ప్రమోషన్పై రావాల్సిన మరో అధికారి తీవ్ర అన్యాయం జరిగింది. ఇప్పుడు అదే రిటైర్డ్ అధికారికి చీఫ్ ఇంజనీరింగ్ సిఈగా ప్రమోషన్ కల్పించేందుకు రంగం సిద్ధమైంది. పెద్దగా పనిమంతుడు కాదని పేరున్న సదరు అధికారి రాజకీయ అండదండలతో ఇన్నాళ్ళు తమ పదవిని కాపాడుకున్నాడు ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఎక్స్టెన్షన్ చేసుకోవడంతో పాటు ఏకంగా ప్రమోషన్ సైతం పొందేందుకు మార్గం సుముఖం చేసుకోవడం ఆ శాఖ ఇంజనీర్లలో తీవ్రమైన అసంతృప్తికి కారణమైంది. ఇదే శాఖలో సెప్టెంబర్లో రిటైర్ అయి ఓ ఈ రాష్ట్రానికి చెందిన ఓ సీనియర్ మాజీ మంత్రికి దగ్గర బంధువు. దీంతో ఆయన పొలిటికల్గా చక్రం తిప్పి అదే పోస్టులో కొనసాగుతున్నాడు. ఛత్తీస్గఢ్లో ఘోర రైలు ప్రమాదం. ఆగి ఉన్న గూడ్స్ రైలును వెనుక నుంచి ఢీకొట్టిన ప్యాసింజర్ ట్రైన్. సిగ్నళ్లు పట్టించుకోకపోవడమే కారణమని అధికారుల అంచనా. 8 మంది దుర్మరణం, 14 మందికి గాయాలు. విచారణకు ఉన్నత స్థాయి కమిటీ. మృతుల కుటుంబాలకు రైల్వే శాఖ 10 లక్షలు ఎక్స్గ్రేషియా, తీవ్రంగా గాయపడిన వారికి 5 లక్షలు, స్వల్ప గాయాలైన వారికి లక్ష. ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్ రైల్వే స్టేషన్ సమీపంలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్న గూడ్స్ రైలును వెనకాల నుంచి వచ్చి ప్యాసింజర్ రైలు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 8 మంది ప్రాణాలు కోల్పోగా 14 మంది గాయపడ్డారు. రైలు ఢీకొన్న వెంటనే ప్యాసింజర్ రైల్లోని అనేక బోగీలు పట్టాలు తప్పాయి. ఈ విషయం తెలుసుకున్న వెంటనే రైల్వే అధికారులు రెస్క్యూ టీమ్ ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాదానికి గల స్పష్టమైన కారణాలను అధికారులు వెల్లడించలేదు. కానీ ప్యాసింజర్ రైలు రెడ్ సిగ్నల్ను పట్టించుకోకుండా ముందుకు సాగడంతో ఈ ప్రమాదం జరిగినట్టు రైల్వే అధికారులు భావిస్తున్నారు. మంత్రి అజారుద్దీన్కు శాఖల కేటాయింపు, మైనార్టీ సంక్షేమం, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ అప్పగింత, సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు. హోంశాఖ కోసం మాజీ క్రికెటర్ ప్రయత్నాలు, చివరికి 2 శాఖల కేటాయింపు. అమ్మయ్య, ఆ శాఖ పోయిందే బెటర్. మైనార్టీ శాఖను అజార్కు ఇవ్వడంపై మంత్రి అడ్లూరి హ్యాపీ. మళ్లీ ఎమ్మెల్యేల విచారణ. అనర్హత పిటిషన్పై రేపటి నుంచి హాజరు కానున్న వెంకట్రావు, సంజయ్ పోచారం, అరికపూడి, కడియం శ్రీహరి, దానం నాగేందర్ విచారణపై రాని స్పష్టత.
ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం కమిటీ, ట్రస్టు బ్యాంకు ఏర్పాటు సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేసేందుకు ప్రత్యేక ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో 16 మందితో కమిటీ 3 నెలల్లో ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలని స్పష్టీకరణ. త్వరలోనే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం, ఢిల్లీకి చేరగానే వారు కమలంగా మారుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ కోట్లు కొల్లగొట్టి మోడీ, అమిత్ షా చెబుతున్నారు. సిబిఐ చేత విచారణ చేయించి కేసీఆర్ హరీష్ను అరెస్ట్ చేయాలి. ఫార్ములా ఈ కార్ రేసు కేసులో కేటీఆర్ అరెస్టుకు గవర్నర్ అనుమతి ఇవ్వట్లేదు. లోపాయికారి ఒప్పందంతోనే ఇదంతా. జూబ్లీహిల్స్ ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి. త్వరలో బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్తో కలిసి రహమత్ నగర్లో ఎస్వీఆర్ హిల్స్ నుంచి హబీబ్ ఫాతిమా నగర్ వరకు మంగళవారం రోడ్ షో నిర్వహించారు. అనంతరం శ్రీరామ్ నగర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో సీఎం మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ కోట్లు కొల్లగొట్టారని మోడీ, అమిత్ షా చెప్తున్నారని గుర్తు చేశారు. మరి కేసీఆర్, హరీష్ రావుపై కేంద్రం ఎందుకు చర్యలు తీసుకుంటలేదు? హైదరాబాద్లో జూయిష్ జోర్ జీసీసీ ప్రారంభించనున్నట్టు సీఎంకు తెలిపిన జర్మనీ బృందం ఇన్నోవేషన్ హబ్కు సహకరించండి, పెట్టుబడులు పెట్టి వారికి మద్దతుగా నిలుస్తాం సీఎం రేవంత్ చెప్తుండు. అమెజాన్ వెబ్ సర్వీసెస్ ప్రతినిధుల బృందంతో ముఖ్యమంత్రి భేటీ. డాక్టర్ ఇంట్లో డ్రగ్స్, 3 లక్షల విలువైన మాదక ద్రవ్యాలు సీజ్. బెంగళూరు నుంచి ఢిల్లీను తెప్పించిన ఆయన స్నేహితులు, వైద్యుడి అరెస్ట్, పరారీలో ముగ్గురు. ప్రాణాలు తీస్తున్న ఓవర్లోడ్, వాహనాల్లో పరిమితికి మించి మట్టి, సిమెంట్, ఇసుక, డస్ట్ తరలింపు. టార్పలిన్లు కప్పాలనే నిబంధన ఉల్లంఘన, అధిక లోడుతో గుంతలమయమైన రోడ్లు, చేవెళ్ల బస్సు ప్రమాద తీవ్రతకు ఇదే కారణం. వాహనాల తనిఖీలు మర్చిన అధికారులు, స్పష్టంగా కనిపిస్తున్న ఆర్టీఏ, మైనింగ్, పోలీస్ శాఖల నిర్లక్ష్యం. సుమోటోగా చేవెళ్ల ఘటన స్వీకరించిన మానవ హక్కుల కమిషన్ ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా తీసుకుంటున్న చర్యలు ఏమిటని ప్రశ్న. వచ్చే నెల 15లోగా నివేదిక సమర్పించాలని అధికారులకు ఆదేశం. ట్రాక్టర్ను ఢీకొన్న ఆర్టీసీ బస్సు, 16 మందికి గాయాలు. తాండూరులో ఆర్టీసీ బస్సు, లారీ ఢీ. రేపే బీహార్ పోలింగు తొలి విడత 121 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎన్నికలు. తొలిసారిగా అభ్యర్థుల ఫోటోలున్న బ్యాలెట్స్.
మధ్యాహ్న భోజనం మెనూ ఛార్జీల పెంపు. ప్రైమరీకి 6.19కి, అప్పర్ ప్రైమరీకి 9.29కి హైక్. 9, 10 తరగతులకు 11.79కి పెంపు. 2024 జనవరి 1 నుంచి అమలు. పాఠశాల విద్యా డైరెక్టర్ నవీన్ నికోలాస్ ఉత్తర్వులు. భారత విద్యార్థులకు కెనడా వీసాల తిరస్కరణ. 74% అప్లికేషన్లు రిజెక్ట్. చౌకబారు రాజకీయాలు. మజ్లిస్ భుజంపై ఎక్కించుకొని మైనార్టీలను మోసం చేసే ప్రయత్నం. అలాంటి వారికి ఓటర్లు బుద్ధి చెప్పాలి. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అక్కడ పోరాటం, ఇక్కడ దాసోహం. అసైన్ ల్యాండ్స్పై అధికారుల భిన్న వైఖరి. మంచి రేవులలో పోరాడి స్వాధీనం చేసుకున్న వైనం కాన్మెట్పై కోర్టుకు వెళ్లడానికి సైతం వెనుకంజ. నోటీసులతో సరిపెడుతున్న రెవెన్యూ. చర్చనీయాంశంగా ఆఫీసర్ల వ్యవహార శైలి. రాష్ట్రంలో అసైన్ ల్యాండ్స్ క్రయ విక్రయాలపై అధికారులు భిన్న వైఖరి కనిపిస్తుంది. ఒక చోట కాపాడుతుంటే మరో చోట పెద్దలకు దాసోహం అన్నట్లుగా వ్యవహరిస్తుండడం చర్చనీయాంశంగా మారింది. గండిపేట మండలం మంచిరేవులలో అసైన్ భూములు కాపాడిన రెవెన్యూ అధికారులు. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కాన్మెట్ సర్వే నెంబర్ 41లో అసైన్మెంట్ భూములు స్వాధీనం కావడానికి మాత్రం సీరియస్గా తీసుకోవడం లేదు. కొనుగోలుదారులు బడా రియల్ ఎస్టేట్ కంపెనీలు, డెవలపర్లు, రాజకీయ నాయకులు ఉండడమే కారణమంటున్నారు. దొంగ ఓట్లతో కాంగ్రెస్ కుట్ర. బల్దియా ఎలక్షన్ తర్వాత ఫ్రీ వాటర్ స్కీమ్ రద్దుకు ప్రయత్నాలు. ఇది కారు బుల్డోజర్కు మధ్య ఎన్నిక. హైడ్రా పేరుతో పేదోళ్ల ఇళ్ల కూలుస్తున్న ప్రభుత్వం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.